హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చి friendshipday celebrations మేము ఎలా చేసుకున్నాము అనేది మీతో షేర్ చేస్తున్నాను అనమాట. మేమందరం అయితే ఫ్రెండ్షిప్ డే రోజు మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఆఫ్టర్నూన్ ఫుల్గా లంచ్ కూడా కంప్లీట్ చేసి ఈవినింగ్ టైంలో సరదాగా కాసేపు అన్నట్టు సరదాగా మేమైతే కేక్ కటింగ్ పార్టీ పెట్టుకున్నాం అనమాట. అదిగోండి అందరం గెదర్ అయ్యాము, ఇత్తుకిత్తుకో వచ్చేసాము. మా గ్యాంగ్ అంటే గ్యాంగ్ అంటే గ్యాంగే మరి. ఇక స్టార్ట్ అవుతుంది మా రచ్చ. ఇక కేక్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ సెలబ్రేషన్స్ అని చెప్పాను కదా, ఇప్పుడైతే అంత అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు, మనమైతే చూస్తున్నాం అనమాట. ఇదిగోండి మా happy friendship day cake. So మీ అందరికి కూడా ఒక్కసారి ముందు కాదు తర్వాతగా, ఎందుకంటే ఇది నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను కాబట్టి అందరికీ బిలేటెడ్గా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. నా వ్లాగ్ చూసే వాళ్ళందరికీ, నా ఫాలోవర్స్కి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా ఫ్రెండ్స్ అందరికీ మళ్ళీ once again happy friendship day అండి. ఇప్పుడైతే అందరం ఎదురయ్యి ఇంకా రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా చాలామంది రావాల్సిన వాళ్ళు ఉన్నారని వెయిట్ చేస్తున్నాం. అందరూ వచ్చాక కేక్ కట్ చేయొచ్చు అని చెప్పి అలా చూస్తున్నాం అనమాట. ఇదిగో ఇది ఒకటి తీసేసుకోవచ్చా? ఇది తీసుకోవచ్చు.
వీళ్ళందరూ తీయట్లేదు. మీరు సహకరించండి. తరుణ్ అంటే కవర్ చేస్తున్నావు, కొంచెం పక్కకు రా సుజాతక్క.
అసలే గౌన్ వేసుకుంది, ముందుకు రా, గౌన్ పడుతుంది.
ఓకే కదలకుండానండి. ఇది చూడక్క,
ఇలా పెట్టండి. హ్యాపీ
తెలుగే చెప్పానా?
మీ తెలుగు ఎవరికి అర్థమైంది చెప్పు.
ఓకే
చాలా తీస్తా.
మొత్తం తీసాక పెట్టండి, బాగుంటుంది.
Okay done.
కుర్చీలు రాకుండా చూడండి అమ్మా ముందు.
రావట్లేదా ఆంటీ? కుర్చీ రాకుండా ఫొటోస్ తీయమంటున్నారు.
అలా ఎందుకు తీస్తున్నావే? అందరూ సన్నగా పడ్డాక
అందరు పడ్డానికి ఒక్కొక్కరు ఒక్కొక్కటి పెడుతున్నారు.
మా ఏయ్ మా
పెళ్లి కస్తూరి ఆంటీకి యంగ్ గర్ల్.
రండి, కట్ చేసేటప్పుడు నించోండి.
కొత్త పెళ్లి కొడుకు సతీష్ అంటున్నాడు. కొత్త మార్క్స్ తీసుకొస్తే మీరేనా ఏంటి రెడీ అయ్యేది? రెడీ అవ్వరు అనుకుంటున్నారా?
రండి రండి, అందరూ చేయి పెట్టాలి కదా. ఏ పైన
కదా?
అందరూ మధ్యలో అలా చేయబెట్టండి. ఏ చిన్న పిల్లలందరూ రండి.
మల్హరి వెళ్ళు.
Happy friendship day.
భయపడిపోయింది మహా మల్లరి.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనగానే కెమెరా నా వైపు తిరిగింది.
ఇక వింటున్నారు కదా అక్కడ ఒరిజినల్ వాయిసెస్, అందరు ఎవరి గోళ్ళ వాళ్ళు, ఎవరి మాటలు వాళ్ళవి. ఇంకా అంతమంది లేడీస్ కలిస్తే ఇక నాన్ స్టాప్గా మాటలు వస్తూనే ఉంటాయి కదా. అది ఎక్కడైనా కామన్ అండి, ఏ బ్యాచ్ అయినా కామన్ అనమాట. ఇక్కడైతే ఈ బ్యాచ్తో మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అలాగే ఇంకా చాలామంది బ్యాచెస్ ఉన్నాయండి. కాకపోతే నాకు అందరినీ కలవడానికి అవ్వదు. అందరూ ఒకే రోజు కలవాలంటే వాళ్ళకి పాసిబుల్ ఉండాలి కదా. ఏదో సంవత్సరానికి ఒకసారి ఇలాగా కలిసి మనం సెలబ్రేట్ చేసుకోవడం చాలా అరుదైపోతుంది కదండి. ఫ్రెండ్షిప్ డే అనేది చాలా అందరూ మంచిగా ఫ్రెండ్స్ అందరు కలిసి ఇలా ఒక్కరోజు స్పెండ్ చేస్తే ఆ థ్రిల్, ఆ కిక్కే వేరు. సో ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటారు కదా, అందరికీ అందరు ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు కదండి. అందరూ ఆ రోజు కంపల్సరీగా కలవండి. కంపల్సరీగా కలిసి ఒక కేక్ కటింగ్, లేకపోతే మీకు ఎలా ఎంజాయ్ చేయాలనిపిస్తే అలా ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరిని కలవడం అనేది చాలా రేర్ అయిపోతుంది. అంటే ప్రతి ఒక్కళ్ళు అంటే I mean మన ఫ్రెండ్స్నేనండి. మన బిజీ షెడ్యూల్లో, మన బిజీ లైఫ్లో అందరినీ కలవాలి, ఇలా ఎప్పుడన్నా ఒకసారి సెలబ్రేట్ చేసుకోవాలి అనేది పర్టికులర్గా ఒక డే ఉండాలి కదా. సో మనకి ఇలాగ ఒక డే అంటూ ఉంది ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్షిప్ డే అని. అలాగే Mother's Day, Father's Day, Women's Day అలాంటి స్పెషల్ అకేషన్స్ ఉన్నాయి కాబట్టి అలాంటి రోజుల్లో అన్న మినిమం ఒకసారి కలుసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
డబ్బాలో పెట్టుకొని వెళ్తుంది.
నాకు అది ఇచ్చేయండి, అవి అవద్దు చెక్కల బ్యాచ్. ఇక అంతమందిలో ఎంత గోల ఉన్నా కంపల్సరీగా ఫోటోలు వీడియోలు అంటే మాత్రం ఒక చోట అందరూ ఉండిపోయి చక్కగా ఫోటో స్టిల్స్ ఇస్తాం కదా. ఇప్పుడు మేము చేసేదైతే అదే. అక్కడ అసలు అందరం కలిస్తే కంపల్సరీగా ఫొటోస్ దగ్గర చాలా టైం పట్టేస్తుందండి. మినిమంలో మినిమం హాఫ్ అన్ అవర్ పట్టేస్తుంది అనమాట. సో ఇక్కడ చూడండి మా ఫోజులు అవన్నీ చూస్తున్నారు కదా. ఇక కంప్లీట్ అయిపోయాక నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక మా ఇంటి దగ్గర సెలబ్రేషన్స్, జస్ట్ సెలబ్రేషన్స్ అంటే ఏం చేయట్లేదండి, అందరూ మా ఇంటికి వచ్చారు. సో చిన్న చిన్నగా అంటే కబుర్లు చెప్పుకోవడం కానీ చిన్న రీల్స్ కానీ ఇలాంటివి చేసుకుందాం అని చెప్పి ఒక ప్లాన్ చేసుకున్నాం అనమాట. బట్ అప్పటికి చీకటి అయిపోతుంది, అసలు ఊరికి చీకటి అయిపోయిందండి. పాపం అందరికి ఇళ్ళకి వెళ్ళాల్సిన టైం కూడా అయిపోతుంది. అందుకే నేను ఎక్కువ వీడియో కూడా షూట్ చేయలేదు, ఉన్నంత వరకు చాలా తక్కువ షూట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట.
అందులో ఎవరెవరు వచ్చారు, మా ఇంటి దగ్గర ఎవరెవరు ఉన్నారని చెప్పి నేనేం చేశానని మీకు తెలియడానికి కోసమే నేను ఈ చిన్న క్లిప్ అయితే తీశాను. ఇక అక్కడ నుంచి వచ్చేసాము. ఈవినింగ్ వచ్చాక మళ్ళీ మా ఇంట్లో ఇలా చిన్న చిన్న పార్టీ చేసుకున్నాం అనమాట. పార్టీ అంటే ఏం ఎక్స్పెక్ట్ చేయకండి అండో, బయట ఏదో తినేసి ఇంటికి వచ్చాం అనమాట. ఇంటికి వచ్చి ఇంకా కబుర్లు ఫుల్గా సొల్లు కబుర్లే, మామూలు కబుర్లు కాదు, రచ్చ రచ్చ. ఫ్రెండ్స్ అన్నా ఇలా చెల్లెళ్ళైనా అందరం కలిస్తే ఒక చోట ఏదైనా గోలగోలే కదా. అందులో మనలాంటి బ్యాచ్ మనకు తగిలితే ఆ రచ్చ వేరే లెవెల్ అనమాట. అది కరెక్టే అంటారా? కామెంట్ బాక్స్లో చెప్పండి. రెగ్యులర్గా మేము కలిసేది మా అనుకొని ఉండేది వీళ్ళతోనేనండి. ఎక్కువ మ్యాక్సిమం టైం వీళ్ళతోనే స్పెండ్ చేస్తాం.
Happy friendship day.
వెళ్ళిపోతున్నారా? Bye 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 bye, see you next week. పదండి ముందు లోపల పండి, పదండి ముందు లోపల పండి.
ఇవాళ వచ్చింది.
ఇప్పుడు పొద్దుంటే పొద్దున్న ఆఫీస్కి వెళ్తారు, ఆఫీస్లో వెళ్తారు.
పదండి రా. ఇది వానాకాలం ఎండాకాలం అన్నట్టుందండి. ఎండ బాగా ఉందని చెప్పి మేము ఈవినింగ్ దాకా బయటికి రాకపోయేసరికి నైట్ ఏమో త్వరగా అయిపోయింది. అంటే 6 అలా అవుతుందని చెప్పి బయటకి డాబా పైకి వెళ్ళాము. బట్ చాలా ఫాస్ట్గా చీకటి అయిపోయింది. ఇంకా అందరూ ప్యాకప్ అనమాట, ఎవరిళ్ళకి వాళ్ళు ప్యాకప్ అయిపోతే నేను మాత్రం ఓ పక్కన టీ పెట్టుకొని వాళ్ళందరికీ సెండ్ ఆఫ్ చెప్పేసి లోపలికి వచ్చామన్నమాట. మా బుజ్జిగాడేమో మా అక్క వాళ్ళని ఉండండి ఉండండి మా ఇంట్లో ఈ రోజు ఉండండి అని చెప్తున్నారు. బట్ అందరికీ పాసిబుల్ అవ్వదు కదండి. Next day morning schools, colleges, అక్క వాళ్ళకి ఆఫీస్ అన్ని కామన్. ఓన్లీ సండే ఒక్కరోజే మాకు అది కూడా 1 hour 2 hours spend చేసే టైం కుదిరిద్ది అనమాట. సో ఇది ఈ రోజు మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, మార్నింగ్ నుంచి కాదులేండి, ఆఫ్టర్నూన్ నుంచి చేసిన వ్లాగ్ అయితే ఇది. సో ఇదండి ఈ రోజు వ్లాగ్. మీ అందరూ నచ్చింది అనుకుంటే, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ నా లింక్ ఫార్వర్డ్ చేసి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చేయండి. ఇలాగే నన్ను భరిస్తూ ఇక ముందు కూడా భరిస్తూ ఉండాలని కోరుకుంటూ ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. ఇక మా మదర్తో నేను కొంచెం కబుర్లు చెప్పుకొని ఇంకెవరు ఇళ్ళకి వాళ్ళు ప్యాకప్ అనమాట. Good night everyone, bye bye.